హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మన లైఫ్ ఏంటి, మన లైఫ్ గురించి మనం ఏం చేస్తున్నాము, అసలు మన లైఫ్ స్పాన్ ఎంత అనేది మనం మాట్లాడుకుందాం. Life is limited, opportunities are unlimited, but how can use, మనం ఆపర్చునిటీస్ని ఎలా యూజ్ చేసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. అసలు లైఫ్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. లైఫ్ అనేది అందరికీ తెలుసు, మనందరికీ గురువులు ద్వారా వింటున్నాము, మనం బుక్స్ ద్వారా తెలుసుకుంటున్నాము. మన లైఫ్ ఏంటి అని మన పెద్దల చేత కూడా మనం వింటూ ఉంటాము. 84 లక్షల యోనులు దాటి మనం ఈ జన్మ తీసుకున్నాం. అన్ని జన్మల్లో కల్లా ముఖ్యమైనది మానవ జన్మ, అత్యంత ఉత్తమమైన జన్మ. ఎందుకంటే మనం మాత్రమే మాట్లాడగలుగుతాం, రుచి చూడగలుగుతాం, మన చేతులతో మనం తినగలుగుతాం, మన పనులు మనం చేసుకోగలుగుతాం, మనకి ఏదైనా కావాలంటే అడుగుతాం, సంపాదించుకుంటాం. కానీ మిగతా జంతువులు, మిగతా ప్రాణులన్నీ కూడా డిపెండబుల్, మనం డిపెండబుల్ కాదు. అలాగే మన జీవితంలో మనం లైఫ్ కూడా మనకి భగవంతుడు మనకి జన్మని ఎలాగ ఇచ్చాడో ప్రతి మనిషి అనుకుంటాడు, నేను 100 సంవత్సరాలు బ్రతుకుతాను అని. మానవ జన్మకి కలియుగంలో 100 సంవత్సరాలు ఆయుర్దాయం ఇచ్చాడు అనుకుందాం. కానీ ఆ మనకిచ్చిన 100 సంవత్సరాల్లో మనం ఎన్ని సంవత్సరాలు బ్రతకగలుగుతున్నాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. కొంతమంది 60 సంవత్సరాలే బ్రతుకుతారు, కొంతమంది 70. మనం ఇప్పుడు 100 ఇయర్స్ లేకపోతే 90 ఇయర్స్, 80 ఇయర్స్ వచ్చినాయి అంటే అమ్మో అన్ని సంవత్సరాలు బ్రతికారా ఈ రోజుల్లో, మనమైతే అంతకాలం ఉండమని సహజంగా మనం జనరల్గా మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే ఎప్పుడు కూడా మనం మన జన్మలో మనకిచ్చిన ఆపర్చునిటీస్లో మనం ఎంతవరకు సక్సెస్ అవుతున్నాం. మనం పుట్టిన దగ్గర నుంచి మనం 25 ఇయర్స్ వరకు మ్యాక్సిమం మన స్టడీస్ కంప్లీట్ అవ్వడానికి, మనం గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకోవడానికి, మనం జాబ్ తెచ్చుకోవడానికే సరిపోతుంది. ఈ ప్రయాణం, ఈ 25 ఇయర్స్ ప్రయాణంలో దీనికే మన జీవితం అంతా గడిచిపోతుంది. ఆ తర్వాత మనం 25 ఇయర్స్ నుంచి ఒక 60 ఇయర్స్ వరకు లేకపోతే 70 ఇయర్స్ వరకు మనం బ్రతుకుతాం అనుకుంటే 25 మైనస్ 60 ఇయర్స్ వేసుకుంటే ఒక 30-35 ఇయర్సే కదా మన లైఫ్లో మనం ఎంజాయ్ చేసేది. కానీ మనం మ్యారిటల్ లైఫ్లోకి వెళ్ళడం, పిల్లల్ని కనడం, పెంచడం, లైఫ్లో బిజినెస్లు కానీ సక్సెస్ అవ్వడం కానీ, గోల్స్ రీచ్ అవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఈ జర్నీలోనే జరగాలి. ఈ జర్నీ, ఈ 30-35 ఇయర్స్ జర్నీలో మా అంటే ఒక 70-80 ఇయర్స్ మన అదృష్టం బాగుండి మనకు దేవుడిచ్చిన ఆయుష్ ఉంటే మనం ఇంకొక 10 ఇయర్స్ 15 ఇయర్స్ అంతే కదా. ఈ కాలంలో ఈ చిన్న పీరియడ్లో మనం ఎంతవరకు దాన్ని చక్కగా ఉపయోగించుకుంటున్నాము, హ్యాపీగా ఉంటున్నాము, మన పిల్లలతో మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాము, ఉద్యోగరీత్యా మనం ఎలా సక్సెస్ అవుతున్నాము, మనం బిజినెస్లో ఎలా సక్సెస్ అవుతున్నాము అనే దానిలో మనం పరుగు పందెంలో పరిగెత్తుతూనే ఉంటాం. అలాగే మన లైఫ్ ఎప్పుడూ కూడా లిమిటెడ్ అని ఎందుకన్నానంటే, మనకి పిల్లలకి చూడండి school period, school timings limited. మనం ఏదైనా జాబ్ చేయాలనుకుంటే కూడా జాబ్ కూడా లిమిటెడ్ టైంలోనే చేసి వస్తాం. 24 అవర్స్ అయితే జాబ్ చేయం కదా. అలాగే మన జీవితంలో మనకి భగవంతుడు ఇచ్చిన లిమిటెడ్ టైంలో మనం ప్రతి క్షణం కూడా మనకి ఆపర్చునిటీనే. ఎందుకంటే మనం ఈ క్షణం ఇలా మాట్లాడుతున్నాం, మరుక్షణం ఏమవుతుందో మనకు తెలీదు. జనన మరణాలు అనేవి మన చేతుల్లో లేవు. మనం ఏదైనా ఒక మూవీకి వెళ్ళేటప్పుడు ఎంట్రీ టికెట్ ఇచ్చినట్టే మళ్ళీ మనం వెంటనే 3 అవర్స్ ఆ మూవీ కంప్లీట్ అవ్వగానే బయటకు వచ్చేయాలి. అలాగే మన లైఫ్లో కూడా భగవంతుడు ఇచ్చిన టైం చిత్రగుప్తుడు ఆల్రెడీ రాసి పెట్టాడు కదా. మనం పుట్టుక చావు ఎంత టైం అనేది వాళ్ళకి తెలుసు. మనం ఏమనుకుంటామంటే మనం మంచి ఫుడ్ తింటున్నాం, మనం బాగా సంపాదించాము, మనం రిచ్, మనం ఆర్గానిక్ ఫుడ్ తింటున్నాము, లేదా మనం యోగా జిమ్ములు అవి చేస్తున్నాం, బాడీ ఫిట్గా ఉంది, మనం ఎన్ని సంవత్సరాలైనా బ్రతికే మన ఆయుష్ మన చేతుల్లోనే ఉంది అనుకుంటాం. కానీ ఫ్రెండ్స్, మన ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయాలి అనేది మాత్రమే మన చేతుల్లో ఉంది, అంతే తప్ప మన ఆయుష్ మన చేతుల్లో లేదు. ఈ ఉన్న కొద్దిపాటి ఆయుష్ని మనం చక్కగా ఉపయోగించుకొని, మనం చాలామంది జీవితంలో సంపాదించుకుంటారు, వాళ్ళ కోసం వాళ్ళ పిల్లల కోసం సంపాదిస్తూనే ఉంటారు, వెనకేసుకుంటూనే ఉంటారు. అదేం తప్పు కాదు, అందరు చేయాల్సిన పని, అది రెస్పాన్సిబిలిటీ కూడా. అట్ the same time మనం సమాజానికి కూడా మనం ఎంత సహాయం చేస్తున్నాము, ఎంత ఉపయోగపడుతున్నాము, మనం సంపాదించే సంపాదనలో మనం నేచర్తో ఎంత కనెక్ట్ అవుతున్నాము, మనం ఎప్పుడూ కూడా ఈ ప్రకృతి, ఈ పంచభూతాలు అనేవి ప్రకృతిలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలామంది ఏమనుకుంటారంటే నేచర్ అంటే చెట్లు, చేమలు, గుట్టలు, సూర్యుడు, చంద్రుడు ఇవే అనుకుంటారు. నేచర్ అంటే అది కాదు, పంచభూతాలు, భూమి, ఆకాశం, అగ్ని, నీరు, వాయువు, ఇవి పంచభూతాలు. ఈ పంచభూతాలు ఎప్పుడూ మనకి మన జీవితానికి ఉపయోగపడుతూనే ఉంటాయి. శ్వాస, అగ్ని, సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం లేకపోతే మనం లేము. వీటికి మనం ఎంత కనెక్ట్ అవుతున్నాము? చాలామంది మన గురువులు చెప్తుంటారు, ఏనుక్కి పెట్టకపోయినా పర్వాలేదు చీమకు పెట్టండి అని. మనం తినే అన్నంలో ఒక పిరికెడు మనం పక్కవాడికి పెట్టగలిగితే, ఒక ప్రాణికి పెట్టగలిగితే మన జీవితం, మనం నేచర్తో కనెక్ట్ అయినాం అనమాట. ఒక మొక్కను పెంచినా కూడా మనం ప్రకృతితోటి మనకు సంబంధం ఏర్పడుతుంది. ఆ విధంగా మన సంపాదన మన పిల్లల కోసం సంపాదించుకొని దాచిపెట్టుకొని మన పిల్లల కోసం, మన లగ్జరీస్ కోసం మనం ఆ మూవీస్కో లేకపోతే టూర్లకో యాత్రలకో వెళ్తూ ఉంటాం. వాటి కోసం మాత్రమే ఉపయోగిస్తాం. ఒక పేద పిల్లలకి ఒక పేదవాడికి లేదా పక్కింటి వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చిందంటే, మన చుట్టుపక్కల వాళ్ళకి, మన సరౌండింగ్ పీపుల్కి ఏదైనా కష్టం వచ్చిందంటే మనము ఏమనుకుంటామంటే, అమ్మో వాళ్ళకి కష్టం వచ్చింది, మనం ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్, మనం వెళ్తే మనం ఎక్కడ మనకి ఆ బర్డెన్ పడుతుందో అని ఆలోచిస్తాం. ఇప్పుడు కూడా అలా ఆలోచించకూడదు. మానవ జన్మ అనేది అందుకోసం రాలేదు, 10 మందికి సహాయం చేయడానికే వచ్చింది. మనం బ్రతకడం, సంతోషంగా ఉండడంతో పాటు నలుగురికి సహాయం చేయడంలోనే మన యొక్క ఆత్మ అనేది దైవాత్మ అవుతుంది. అప్పుడు మనం వెళ్ళి మనం ఏమి అందరికీ చూడండి, ఒక మనిషికి సహాయం చేయాలంటే డబ్బే ప్రధానం కాదు, ధనమే ప్రధానం కాదు. మాట సహాయం చేయండి, ఒక సలహా ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఆ టైంకి వెళ్ళి కాసేపు ఒక 10 minutes మీ టైంని ఇన్వెస్ట్ చేయండి. అది కూడా వాళ్ళకి ఓదార్పుగా అనిపిస్తుంది. అంతే తప్ప వాళ్ళకి కష్టం వచ్చింది కదా అని మనం ఇంట్లో కూర్చొని చప్పట్లు కొట్టకూడదు. అది చాలా దారుణమైన విషయం. అంటే ఈ రోజుల్లో మన సరౌండింగ్స్లో చూస్తుంటే చాలా ఇన్సిడెంట్స్ మనం కళ్ళతో చూస్తూ ఉన్నాము. ఆ విధంగా ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. మనం కరోనా టైంలో చూసాం, కరోనా లాంటి ఒక విపత్తు వచ్చినప్పటికీ కూడా జనంలో కించిత్ మార్పు రాలేదు. ఇంకా ఇప్పుడు ఇంట్రెస్ట్లు కానీ అవి కానీ బాగా పెరిగిపోయి ఇంకా దోచుకోవడం ఎక్కువైపోయింది. మన నేచర్ మనకు అంత నేర్పించినా కూడా మనం నేర్చుకోకపోవడం ఎంత దారుణం ఫ్రెండ్స్ కదా. కాబట్టి మనం కూడా ఎప్పుడు ఏది మన లైఫ్లో మనం ముందుకెళ్ళేటప్పుడు జీవితంలో ప్రతి స్టెప్ కూడా మనకి అనుకూలంగా, ఆనందంగా, సంతోషంగా ఉండేటట్టే చూసుకోవాలి. మనం ఈ లైఫ్ని కష్టాలు, బాధలు, అనారోగ్యాలకు ఎందుకు గురవుతున్నాం? మనం మన స్వార్థం కోసమే పరుగులు తీస్తున్నాం, మన కోసమే మనం బ్రతుకుతున్నాం. ఈ జన్మ ఎందుకు తీసుకున్నాము, ఇక్కడికి ఎందుకు వచ్చాము, దేనికోసం వచ్చాము అనేది మనం అది మర్చిపోయాం. ప్రతిరోజు మనం భగవద్గీత చదవాలి, భాగవతం, రామాయణం ఇవి చదవడం వల్ల ఏమవుతుందంటే అసలు జీవితం అంటే ఏంటి ఇవన్నీ కాదు, భగవద్గీత ఒక బుక్కుని మనం చదవగలిగితే దాంట్లో మనకి మోటివేషన్ ఉంది, మనకి సైకలాజికల్గా ఎలా బ్రతకాలి అని తెలుసు, జీవిత సత్యం అంటే ఏంటి, బంధాలు బంధుత్వాలతోటి ఎంత లిమిటెడ్గా ఉండాలి, మనం వచ్చిన పని ఏంటి అనేది చాలా ఈజీ అయిపోతుంది లైఫ్. ఇదేంటో ఇదేదో ఒక మతం కోసం ఒక లేకపోతే దైవత్వం కోసం నేను చెప్పట్లే. భగవద్గీత బుక్ అనేది ఒక సైకాలజిస్ట్, ఒక మోటివేషనల్ స్పీకర్, ఒక దిక్చూచి, అంటే పెద్దలు మనకు చెప్తూ ఉంటారు, అలా మనకి దారి చూపించే ఒక దిక్చూసి అన్నమాట. అది చదవడం వల్ల మన లైఫ్ అనేది ఎలా ఉండబోతుంది, ఎలా ఉండాలి అంటే మనకి దుఃఖాలు అనేవి తగ్గిపోతాయి, బంధుత్వాలు అనేవి ఏంటి, ఎందుకు వచ్చాయి అనేది తెలుస్తుంది. కాబట్టి భగవద్గీత బుక్ ఒక్కటి చదివితే మన లైఫ్ చాలా సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అనారోగ్యానికి కూడా మనం చాలా దూరంగా ఉంటాం. ఎప్పుడూ కూడా అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయి?
అసలు ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి, ఈ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, అందరూ సైకలాజికల్గా ఎందుకు డిప్రెస్ అవుతున్నారు అంటే మన గురించి, మన జీవితం గురించి మనకున్న లిమిటెడ్ పీరియడ్ని మనం మర్చిపోయి మనం ఏదో అన్లిమిటెడ్గా ఎన్నో సంవత్సరాలు బ్రతుకుతామనే ఊహా ప్రపంచంలో ఉండి ఆశతోటి, దురాశతోటి, అత్యాశతోటి బ్రతుకుతూ మనం వచ్చిన పని మర్చిపోయి పరులకు సహాయం చేయకపోగా మనం గొప్ప వాళ్ళం కాలేదు, మన చుట్టుపక్కల వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తాం. ఎవరి లైఫ్లో ఎక్కువ ఏంటి నెగిటివ్స్ ఉన్నాయో ఎతుకుతాం. మనం ఆలోచించుకోవాలి ప్రతినిత్యం, మనం మన జీవితం కోసం, మన పిల్లల కోసం, మనం నలుగురికి సహాయం పడడం కోసం బ్రతుకుతున్నామా, లేకపోతే పక్కవాడి జీవితం ఏంటి అని ఎక్కువ ఆలోచిస్తున్నామా, లేదా ఎదుటివాడిని చూసి జలసీగా ఫీల్ అవుతున్నామా, లేదా మనలో ఈర్ష్య, అసూయ గుణాలు ఎక్కువగా ఉన్నాయా? ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అదేంటి అందరికీ ఉంటాయి కదా, ఎవరికి ఉన్నాయి మాకేం లేవు అని మనం అనుకోవచ్చు. అఫ్ కోర్స్ మనకు తెలీదు. మనకంటూ దేవుడు ఒక కెమెరా పెట్టాడు మన దగ్గర, మన మనసులో, మన ఆత్మలోనే ఆయన మనల్ని పంపించేటప్పుడే ఒక కెమెరా అమర్చే పంపించాడు. ఆయనకి తెలుస్తాయి అన్ని. అందుకే అంటారు చూడండి, మనం ఏం చేస్తున్నాం అన్ని భగవంతుడికి తెలుసు అని. భగవంతుడు ఆయన దివ్య దృష్టితోటి అన్నీ చూస్తూ ఉంటాడు. మన లోపల ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి, మనం ఏం చేస్తున్నాము, మన ఆలోచన విధానం ఎలా ఉంది, మన ఆలోచనలకు తగ్గట్టుగానే మన జీవితాన్ని నడిపిస్తాడు ఆయన. ఎందుకంటే నువ్వు పాజిటివ్గా చూడండి, గురువులు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు పాజిటివ్ మంచి విషయాలనే చెప్తూ ఉంటారు, మంచినే కోరుకుంటారు. ఎప్పుడు కూడా నోటితోటి ఒక చిన్న బ్యాడ్ వర్డ్ కూడా వాళ్ళు యూజ్ చేయరు. ఎందుకు అంటే తదాస్తు దేవతలు తదాస్తు అంటారు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే మనం ప్రతి చిన్న విషయానికి మన పిల్లలు కొంచెం లైఫ్లో సెటిల్ అవ్వకపోయినా మనం బాధపడతాం, వాళ్ళు సరిగ్గా మనీ ఎర్న్ చేయకపోయినా మనం ఫీల్ అవుతాం, లేకపోతే మనం ఇంత పెట్టుబడి పెట్టాము వాళ్ళు మనకి తిరిగి ఏమీ సంపాదించట్లేదని మనం బాధపడతాం. కాబట్టి ఈ విధంగా ఇవన్నీ కూడా మనకి చెత్త చెదారం అంతా మనం నెత్తనేసుకొని మనం బాధపడిపోయి మనం అనారోగ్యం పాలైతే చివరికి పిల్లలు ఎవరు బిజీలో వాళ్ళుండి మనల్ని చూడకపోతే మనం చివరి దశలో ఏ వృద్ధాశ్రమంలోనో ఏ అనాథ శరణాలయాల్లోనో ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా కాకుండా మనం జీవితం మొదటి నుంచే మనం కూడా దేవుడితో సన్నిహితంగా, అంటే దేవుడితో టైం స్పెండ్ చేస్తూ భగవంతుడి యొక్క సత్యాన్ని తెలుసుకొని దైవ మార్గంలో నడిచి మన పిల్లల్ని కూడా దైవ మార్గంలో నడిపించినట్లయితే మనలో ఉన్న ఆత్మ శుద్ధి అవుతుంది, మనకి దైవ బలం ఎక్కువ అవుతుంది. ఆ దైవ బలం వల్ల అందుకే అంటారు, మనం చూడండి ఎటైనా కూడా దేవుడికి దండం పెట్టుకొని వెళ్తాం, అంటే దేవుడు అక్కడ ఉన్నాడనే ఒక నమ్మకం, ఆ దేవుడు దైవశక్తి మనతో వస్తుందనే ఒక నమ్మకం, అంతే కదా. కాబట్టి మనందరం కూడా దైవత్వంతో బ్రతకాలి, దైవంతో సమానంగా మనం ఉండాలి. మనం చూసే చూపు, మాట్లాడే మాట, మనం నడిచే నడక అంతా కూడా మంచితనంతో, అంటే పాజిటివ్నెస్ పాజిటివ్నెస్ అని ఈ జనరేషన్లో ఎక్కువగా వింటూ ఉన్నాం ఈ మధ్య కాలంలో. పాజిటివ్ అంటే ఏంటి? మంచితనం, ధర్మంగా, ఆధ్యాత్మికంగా, దైవికంగా ఉండడం. నెగిటివ్ అంటే ఏంటి? దుష్ట ఆలోచనలతో, దురాలోచనలతో, చెడు బుద్ధితోటి, చెడు చూపుతోటి, ఈర్ష్య అసూయలతోటి, ఈ నెగిటివిటీ అన్నిటిని కూడా మనం డస్ట్బిన్లో వేయాలి ఫస్ట్. పాజిటివిటీ అంటే ఈ పంచభూతాలని కూడా నేచర్ ఎంత మనకేమి ఇవ్వం మనం నేచర్కి, అన్నీ మనకి ఇస్తుంది, ఫ్రూట్స్తో సహా, ఆక్సిజన్తో సహా. ఈ విధంగా అలాగే మనం కూడా మనకి చేతనైనంత, అంటే ఇంతింత సహాయం చేయక్కర్లే, ఇంత చేసినా చాలు, ఒక మాట మాట్లాడినా చాలు, ఒక మంచి పలకరింపు, అప్రిషియేషన్ కూడా మనం ఆలోచిస్తాం. ఎదుటివాడిని చూసి పలకరింపుగా నవ్వడానికి కూడా మనం అదేదో ఖర్చు అయిపోతుందని ఆలోచిస్తాం. ఎవరెవరో తెలీదు కానీ జలసీగా ఫీల్ అవుతాం. ఎవరెవరో తెలీదు, లోపల మనకి వాళ్ళంటే బాగా కసి కక్షగా పెట్టుకుంటాం. అదంతా అవసరం లేదు. దానివల్ల ఏమవుతుంది, మనకి బీపీ, షుగర్లు, అన్హెల్తీగా ఉంటాం. మనం హెల్తీగా ఉండాలంటే కూడా ఎప్పుడు మనం పాజిటివ్గా ఉండాలి. అట్ the same time మన చుట్టూ సరౌండింగ్స్, అట్మాస్ఫియర్ కూడా పాజిటివ్గా ఉండేలా చేయాలి. మనం ఎవరినైనా నవ్వుతూ పలకరించాలి, నవ్వుతూ విష్ చేస్తే చాలు. మనం ఏమి ఎవరికి ఏమి లక్షలు లక్షలు ఇవ్వక్కర్లేదు. అందుకనే ఈ జీవితం మనకిచ్చిన అన్లిమిటెడ్ కాదు, లిమిటెడ్. లిమిటెడ్ టైంని, లిమిటెడ్ పీరియడ్ని, మనకున్న కిలో రైసే ఉన్నాయనుకోండి, ఎంత పొదుపుగా వాడుకుంటాం. అదే 100 kgs ఉన్నాయనుకోండి, ఎంత అంటే అంత వండి పడేస్తాం. అలాగే మనకిచ్చిన లిమిటెడ్ పీరియడ్ భగవంతుడు ఆ అన్లిమిటెడ్ ఆపర్చునిటీస్ ఇచ్చాడు. భగవంతుడు చూడండి, మనకిచ్చిన కాస్త టైంలోనే మీరు మీ ఉద్యోగం చేస్తూ, మీ పనులు మీరు చేసుకుంటూ, మీ వ్యాపారాలు మీరు చేసుకుంటూ ఒక నలుగురికి సహాయం చేయండి, ఒక మంచి మాట చెప్పండి. భగవంతుడు అందరికీ ఇచ్చాడండి. నాకంటే, మీకంటే, మనందరికంటే కూడా ఇంటలెక్చువల్ చాలామంది ఉన్నారు, అలాగే నాలెడ్జబుల్ పర్సన్స్ ఉన్నారు. కానీ వాళ్ళందరూ వచ్చి ఇలా ఒక మంచి మాట చెప్పడానికి వాళ్ళకి టైం కూడా సరిపోదు. కాబట్టి ఈ ఆపర్చునిటీ కూడా నాకు దేవుడు ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మనం ప్రతిరోజు కూడా మన తల్లిదండ్రులకి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మనం సహాయం చేసిన వాళ్ళకి మనకి గ్రాటిట్యూడ్ అనేది ఉండాలి. అందరికీ thanks చెప్పుకోవాలి. మనం సహాయం చేసిన వాళ్ళ నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు. మనకి సహాయం చేసిన వాళ్ళని మనం జీవితకాలం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి మనం తిరిగి ఏమి ఇవ్వాలి అనే ఆలోచనతోనే ఉండాలి. ఏదో వాళ్ళకు ఉంది కాబట్టి చేశారు, మనకు లేదు కాబట్టి చేయలేదు అని సహాయం పొంది మనం మర్చిపోకూడదు. విశ్వాసంలో మనం ఎప్పుడు కూడా డాగ్ని చూస్తుంటాం. ఎందుకంటే అది మనం ఒక పూట అన్నం పెడితే మనల్ని ఎంతో ప్రేమగా మనకి కాపలా ఉంటుంది. కానీ మనిషి విశ్వాసం లేని ప్రాణి ఏదైనా ఉందంటే అది ఒక మనిషి మాత్రమే. 84 లక్షల యోనులు దాటి అత్యుత్తమమైన జన్మ తీసుకున్న మనిషి కూడా విశ్వాసం లేకుండా ఉంటాడు.
కొన్ని సంవత్సరాల బ్రతికే ఒక డాగ్ కూడా అది విశ్వాసంతో ఉంటుంది. పక్షులు చూడండి, 4 మెతుకులు వేస్తే 4 గింజలు పెడితే మనతో ఎంత ప్రేమగా ఉంటాయో. కానీ మనిషి చూడండి, ఎంత సహాయం చేసినా ఎన్నుపోటు పొడవడానికి చూస్తూ ఉంటాడు. లోపల కుట్రలు మూవీస్లో చూసి ఇంకా నేర్చుకుంటాం మనం. కొన్ని విలనిజాలు ఎక్కువ ఉంటాయి మనలో, కానీ హీరోయిజాలు ఎక్కువ చూపించాం మనం. కాబట్టి మనం ఎక్కడైనా ఏదైనా విన్నా, చూసినా, చదివినా, మాట్లాడుకున్నా ఎదుటి వాళ్ళలో ఉన్న నెగిటివ్ని తీసుకొని దాన్ని మనం ఆపాదించుకోకూడదు. ఎదుటి వాళ్ళలో ఉన్న మంచిని ఆపాదించుకోవాలి. ఈ విధంగా జీవితాన్ని సద్వినియోగం చేసుకొని, ఇవన్నీ అందరు చెప్పే విషయాలే, కానీ నాకు తెలిసిన కొన్ని విషయాల్ని కూడా మీతో పంచుకోవాలనే ఒక ఆలోచన. అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, ఈ భగవంతుడిచ్చిన ఈ జన్మని సార్థకతం చేసుకొని మనం భగవంతుని చేరుకోవాలి, దైవత్వానికి దగ్గరగా ఉండాలి, దైవం ఏంటి అని తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవడం? గురువుల దగ్గరికి వెళ్ళో ఎక్కడికో వెళ్ళి తపస్సులు చేయాల్సిన అవసరం లేదు. నిరంతర నామస్మరణ, భగవన్నామస్మరణ మనం చదువుతూ ఉంటే మన చుట్టుపక్కల వారికి కూడా నెగిటివిటీ పోకుండా పాజిటివ్గా ఉంటారు. ఏదైనా మనం జర్నీలో ఉన్నప్పుడు కూడా మనం భగవన్నామస్మరణ చదువుతూ ఉండాలి. ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు జరిగే ఉంటే ఆగిపోతాయి. ఒక వీధిలో ఒక గురువు ఉంటే ఆ వీధంతా శుభం జరుగుతుందట. అలాగే ప్రతి ఒక్కరిలో దైవత్వం ఉంటే ఆ సరౌండింగ్స్లో ఏదైనా నెగిటివిటీ ఉంటే అది పోతుంది. ఇది నేను చెప్పే మాట కాదు, గురువులు చెప్పిన మాట. కాబట్టి మనందరిలో కూడా డివోషనల్ పవర్ అంటే డివైన్ పవర్ని పెంచుకోవాలి, డివోషనల్గా డెవలప్ అవ్వాలి. ఆర్థికంగా ఎంత డెవలప్ అయ్యామనేది ఇంపార్టెంట్ కాదు, డివోషనల్గా ఎంత డెవలప్ అయ్యామనేదే ఇంపార్టెంట్. కాబట్టి మనందరం కూడా మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండడంతో పాటు మానసికంగా దైవానికి ఎంత దగ్గరగా ఉన్నాం అనేది ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఇలాంటి విషయాల్ని తెలుసుకొని ఆచరణలో పెడతారని, ఆలోచిస్తారని అనుకుంటూ మీ కనకదుర్గ. అందరికీ నమస్కారం. Thank you.